అక్కినేని కుటుంబంలో పెళ్లి సందడి కొనసాగుతూ ఉంది. యువ కథానాయకుడు అక్కినేని అఖిల్ జైనబ్ల వివాహ రిసెప్షన్ హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో అత్యంత అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఈ యొక్క కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా వచ్చి నూతన వధూవరులను ఆశీర్వదిస్తూ ఉన్నారు. వీరితో పాటు కొంతమంది సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు, రాజకీయ నాయకులు, క్రీడాకారులు ఈ యొక్క వివాహ విందులో పాల్గొని సందడి చేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ ప్రాంగణం ప్రముఖుల రాకతో కలకలలాడింది. అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా అఖిల్ జైనబ్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క వివాహ వేడుకకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన ఫోటోలను అన్నపూర్ణ స్టూడియోస్ తమ సోషల్ మీడియా ఖాతా ద్వారా పంచుకోగా అవి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నెల ఆరవ తేదీన శుక్రవారం నాడు అఖిల్ జైనాబుల వివాహం కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితుల సమక్షంలో నాగార్జున నివాసంలో నిడంబరంగా జరిగిన విషయం తెలిసిందే. వివాహ అనంతరం ఏర్పాటు చేసిన రిసెప్షన్ వేడుకకు పలువురు రాజకీయ, సినీ రంగ, క్రీడారంగ ప్రముఖులు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. ఇక ఇందులో భాగంగానే మెగాస్టార్ చిరంజీవి తన సతీమణితో కలిసి ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి, కొణిదెల సురేఖ హాజరై నూతన దంపతులను ఆశీర్వదించి ఓ అదిరిపోయే గిఫ్ట్ కూడా ఇచ్చినట్లు నెట్టింట్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.